హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు NOOR262STORIES AND VLOGS అండి. ఈరోజు మండే వ్లాగ్ అండి. మండే వ్లాగ్ నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నాకు కుదిరినంత వరకు నా మార్నింగ్ బిజీ లైఫ్‌ని నేను మీతో షేర్ చేసుకుంటాను. చూసారా, లెగంగానే నా కిచెన్ ఎలా ఉందో, షింక్ నిండా అంట్లు అంతే కదండీ. ఎవరి కిచెన్ అయినా అంతే. మరీ ముఖ్యంగా ఈ వీడియోస్ చేస్తున్న దగ్గర నుంచి కొంచెం పని వెనకాల పడుతుందండి. అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా మార్నింగ్ లెగంగానే ఒక్కొక్క రోజేమో వేడి నీళ్ళు తాగుతా, ఒక్కొక్కసారేమో ఇలా అల్లంను పుదీనా టీ తాగుతానండి. ఇది కూడా హెల్త్‌కి చాలా మంచిది ఈ టీ తాగడం కూడా. ఎందుకంటే దీంట్లో అల్లం ఉండిద్ది కాబట్టి, పుదీనా, నిమ్మకాయ నీళ్ళు ఉంటాయి, నిమ్మకాయ రసం ఉండిద్ది కాబట్టి ఇది కూడా ఫ్యాట్ కట్టర్‌గా యూజ్ అయ్యిద్ది. నేను ఈ టీని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను పొద్దున్న పూట తాగడానికి. మా వారు, నేను మేమిద్దరం ఈ టీ తాగుతామండి. ఇంకా నేనేమో మార్నింగ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ కొంచెంసేపు బయట కూర్చొని తాగుతాను. ఈరోజు పొద్దున్న మార్నింగ్ వాకింగ్ కూడా చేసొచ్చానండి. నిన్న చూపించాను కదా, మళ్ళీ మీకు బోర్ కొట్టినట్టు ఉండిద్దని ఈ రోజైతే ఆ క్లిప్ తీయలేదు. ఇంకా ప్రశాంతంగా ఇలా కూర్చొని బయట వ్యూని ఎంజాయ్ చేస్తూ కొంచెం అలా గ్రీన్ టీ అనుకుంటానండి నేను. ఇలా సిప్ బై సిప్ అలా టేస్ట్ చేస్తూ కూర్చున్నాను. కొంచెం టేస్ట్ చేయంగానే ఏదో తక్కువైంది, ఏదో మిస్ అయింది అనుకున్నాను. మళ్ళీ అయ్యో! ఇందులో నిమ్మకాయ వేయడం మర్చిపోయాను అని చెప్పి మళ్ళీ లోపలికెళ్ళి నిమ్మకాయ తీసుకొచ్చి అందులో రసం కలిపి మళ్ళీ టీ తాగుతున్నానండి. ఈ వీడియోస్‌లో పడి షూట్ చేస్తున్నప్పుడు ఎలా షూట్ అవుతుంది వీడియో ఏంటి అని చూసుకుంటూ ఉంటాం కదా! అలా చూసుకోవడంలో నిమ్మకాయ కలపడం అయితే మర్చిపోయానండి నేను. అసలు చూడండి ఎంత మతి మరుపో ఇప్పుడే నాకు. ఇంకా పిల్లలకేమో స్కూల్ హడావుడి టైం స్టార్ట్ అయ్యింది. మా ఇద్దరు పిల్లలు, మా పెద్దమ్మాయి 7:30కే వెళ్ళిపోవాలండి. డైలీ 8ంటికి వెళ్ళిద్ది. ఈ రోజేమో యోగా క్లాస్ అంట. ఈ వ్లాగ్ ఏమో సోమవారం రోజు వ్లాగు. యోగా క్లాస్ ఉందంట, అందుకని 7:30కే బయలుదేరిందండి. ఇంకా నేను ఏబీసీ జ్యూస్ చేస్తున్నాను ఆగమ్మా ఒక నిమిషం అన్నా కూడా, ఇప్పుడు నువ్వు చేసేటప్పుడు చాలా ఆలస్యమైద్ది, నేను వెళ్తున్నానమ్మా అని పరుగు పరుగండి. ఇంకా టెన్షన్ టెన్షన్గా ఈ టిఫిన్ కూడా తినకుండా వెళ్ళింది. తన టిఫిను తనకు కావాల్సినవన్నీ మళ్ళీ నేను పొద్దున్న పూట మా చిన్న పాపకి స్కూల్ టైం 8:30 అండి. తనకు పంపించడానికి వెళ్తాను కదా, అప్పుడు తనకు కూడా టిఫిన్ అవన్నీ ఇచ్చేసి వస్తాను. ఈ ఏబీసీ జ్యూస్ తాగడానికి వారంలో 2 సార్లు మా పిల్లలు నాకు చుక్కలు చూపిస్తారండి. అసలు తాగరు, ఇష్టపడరు ఈ జ్యూస్ని. అంతేలేండి, నాకే కొంచెం ఒక రకంగా ఉండిద్ది. కాకపోతే హెల్త్ కోసం, మన ఆరోగ్యం కోసం పిల్లలకు కూడా అలవాటు చేయాలని వారంలో 2 సార్లు ఇలా కొంచెం చేసిస్తూ ఉంటాను. వాళ్ళు కూడా అలవాటు పడాలి కదా. ఎక్కువ ఎక్కువ ఇస్తే తాగరు. మా పిల్లలకి స్టార్టింగ్లో కొంచెం గ్లాస్ నిండా పోసి ఇచ్చేదాన్ని. అప్పుడు వాళ్ళకి తాగడం అలవాటు లేదండి ఏబీసీ జ్యూసు. వాంతి చేసుకున్నారు. ఇంకా అప్పటి నుంచి ఎక్కువ ఎక్కువ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం కన్నా నా కష్టం కూడా వేస్ట్, అలా అని వాళ్ళు వాంతి చేసుకుంటున్నారు. అందుకే నేను చిన్న చిన్న టీ కప్పుల్లో పోసిస్తాను. అలా ఆ చిన్న టీ కప్పులో తాగడానికే నాకు చుక్కలు చూపిస్తారండి మా ఇద్దరు పిల్లలు. ఫ్రెండ్స్, ఇలా డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు అవన్నీ ఇస్తున్నాం కదా, మా ఫ్యామిలీ ఏదో పెద్ద రిచ్ ఫ్యామిలీ అని అనుకుంటున్నారేమో మీరు. అలా అనుకుంటే మీరు అక్కడే పప్పులో కాలేసినట్టే. కరోనా వచ్చింది కదండి, కరోనా వచ్చిన దగ్గర నుంచి అందరి తిండి విషయంలో చాలా మార్పు వచ్చింది. ఇంతకుముందు కూడా మంచిగా తినేవాళ్ళం. అంటే అప్పుడు తిండి ఎలా ఉండేదంటే, జ్వరం వస్తే పాలు, పండగ వస్తే డ్రై ఫ్రూట్స్ అలా తినేవాళ్ళము. ఇంకా మధ్యలో ఏదైనా నలతగా అనిపిస్తే పాలు తాగేవాళ్ళం, అంతే. అంతకు మించి ఎక్కువ తినేవాళ్ళం కాదు. ఆదివారంకి ఒకసారి, వీక్లీ 2 సార్లు నాన్ వెజ్ అంతేనండి. కరోనా వచ్చిన తర్వాత ఫస్ట్ హెల్త్, హెల్త్ తర్వాత ఏదైనా అని మంచి గుణపాఠం నేర్పించింది. అప్పటి నుంచే హెల్త్ కాన్సల్టేషన్ ఎక్కువైపోయి ఇంకా వీక్లీ 3 టైమ్స్ అయినా ఇలాంటి హెల్దీ ఫుడ్స్ పిల్లలకైనా పెట్టాలి, వాళ్ళు ఎదుగుతున్న టైం మంచి బలమైన ఆహారం మాకున్నంతలో ఇవ్వాలి అని ఒక ఆలోచన అండి నాకు. అందుకని వీక్లీ 3 టైమ్స్ మాత్రం ఇలాంటి మంచి ఫుడ్ పెట్టడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మా చిన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ తినాలంటే పండగ రావాలి, పెళ్ళి రావాలండి. పండగ రోజు సేమ్యాల్లో వేస్తారు కదా ఫ్రూట్స్, అలా తినేవాళ్ళము. పెళ్ళి అని ఎందుకన్నానంటే మా ముస్లిమ్స్లో నిఖా అయిన తర్వాత ప్యాకెట్లు పంచుతారండి స్వీట్. అందులో బాదం బిస్కెట్లు, చిన్న జీడిపప్పు అవన్నీ వేసి పంచుతారు. దాంట్లో ఉన్న బాదం పప్పు తినాలి, బిస్కెట్లు చాక్లెట్లు తినడానికి కోసం కూర్చునే వాళ్ళం. ఎగబడి మరీ పెళ్ళిళ్ళలో పంచుతున్న నిఖా ప్యాకెట్లను తీసుకునే వాళ్ళమండి. అందులో వచ్చిన బాదం పప్పుని పగలగొట్టుకొని లోపల ఉన్న బాదం పప్పు తినేవాళ్ళము. ఒక్కొక్కసారేమో చేదుగా ఉండేది, ఒక్కొక్కసారేమో మంచిగా ఉండేది. అప్పుడు డ్రై ఫ్రూట్స్ అలా తినేవాళ్ళం. అప్పుడు డ్రై ఫ్రూట్స్ అంటే చాలా గొప్ప, చాలా రిచ్గా ఉన్న వాళ్ళే తింటారు అని. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు తినాలని కరోనా నేర్పించిన గుణపాఠం అండి ఇది. ఫ్రెండ్స్, ఈ రోజు ఒక స్టోరీ అయితే చెప్తున్నాను. పోయినసారి కాకి ఉపాయం కదా చెప్పాను కదా, ఈ రోజు ఒక డిఫరెంట్ స్టోరీ అండి. మేము చిన్నప్పుడు విన్న స్టోరీనే. వీక్లీ 2 లేదా 3 స్టోరీస్ చెప్తానన్నాను కదా, కుదరట్లేదండి. కార్టూన్స్ అంతా క్రియేట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. వీక్లీ వన్స్ అయినా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. చాలా ఆలస్యమైంది కదా స్టోరీ పెట్టి. మళ్ళీ ఈ రోజు అయితే స్టోరీ పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఈ స్టోరీ అయితే చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్, ప్లీజ్ ప్లీజ్. ఇంకా స్టోరీ వినేసండి. స్టోరీ టైం. ఈ కథ పేరు గర్వంతో ఉండే గులాబీ మొక్క. అదొక అందమైన అడవి. ఆ అడవిలో క్యాప్టస్ మొక్క, మరిన్ని గడ్డి మొక్కలు, పక్షులు అన్నీ కలిసి చాలా సంతోషంగా ఉండేవి. అది వసంతకాలం కావడంతో వాటి మధ్యలో ఒక చిన్న గులాబీ మొక్క మొలిసింది.
అంత సంతోషంగా ఉండే స్నేహితుల మధ్య మరొక కొత్త మిత్రుడు రావడంతో అవన్నీ చాలా సంతోషిస్తాయి. ఆ గులాబీ మొక్క క్రమక్రమంగా పెరిగి పెద్దగా అవుతుంది. మిగతా మిత్రులందరూ ఈ చెట్టుకు ఏ పువ్వు పూసిద్ది అని చెప్పి చాలా ఆశ్చర్యంగా, ఆతృతతో చాలా ఎదురు చూస్తూ ఉంటాయి. అలా ఒకరోజు ఆ మొక్కకు ఒక అందమైన గులాబీ పువ్వు పూసిద్ది. ఆ అందమైన గులాబీ పువ్వును చూసి మిగతా మిత్రులందరూ చాలా సంతోషిస్తాయి, వాటి మధ్యలో కొత్త అందమైన పువ్వు వచ్చినందుకు. ఆ గులాబీ మొక్క చెరువు గట్టు పక్కనే కావడంతో అటుగా నీళ్లు తాగడానికి వచ్చిన పక్షులన్నీ గులాబీ మొక్కను చూసి చాలా సంతోషిస్తాయి. బా, ఇంత అందమైన పువ్వు పూసింది ఈ రోజా పువ్వు, గులాబీ పువ్వు మన మధ్యలో అని ఆ గులాబీ పువ్వు అందాన్ని అలా మాట్లాడుకుంటూ ఉండగా, ఏంటి వీళ్ళందరూ మాట్లాడుకున్నట్టు ఇంత అందమైన గులాబీ పువ్వు పూసిందా నాకు, అయితే నేను ఒక్కసారి చూడాలి అనుకుంటుంది గులాబీ మొక్క. ఇలా ఒకరోజు నీటిలో తన ప్రతిబింబాన్ని చూసుకొని ఆ గులాబీ మొక్క ఇలా అనుకుంటుంది. అబ్బా, ఎంత అందమైన గులాబీ పువ్వు పూసిందో నాకు, ఈ అడవి మొత్తంలో ఇంత అందమైన గులాబీ పువ్వు నాకే పూసింది అని అనుకుంటుంది. తన చుట్టుపక్కల ఉన్న స్నేహితులు కూడా గులాబీ పువ్వు అందాన్ని చూసి పొగుడుతూ ఉండడంతో గులాబీ పువ్వు చాలా గర్వంగా ఫీల్ అవుద్ది. ఇంకా ఈ అడవికి నేనే రాణిని అని అనుకుంటూ చుట్టుపక్కల ఉన్న స్నేహితులతో చాలా దురుసుగా ప్రవర్తించిద్ది గులాబీ మొక్క. మీ అందరికంటే అందమైన గులాబీ పువ్వు నాకే పూసింది కనుక మీరందరూ నాతో చాలా మర్యాదగా మాట్లాడాలి అని ప్రవర్తించిద్ది గులాబీ మొక్క. అలా ఆ రోజు నుంచి గులాబీ మొక్క తమ చుట్టుపక్కల ఉన్న స్నేహితులతో అమర్యాదగా మాట్లాడి, వాటి అందం గురించి తక్కువ చేసి మాట్లాడి, హేళన చేస్తూ నవ్వుతూ తమ స్నేహితులను చాలా బాధ పెడుతూ ఉండేది ఆ గులాబీ మొక్క. ఒకరోజు తమ స్నేహితుల బాధను చూసి క్యాప్టస్ మొక్క గులాబీ మొక్కతో ఇలా అంటుంది.
మిత్రమా, మన స్నేహితులని ఎందుకు అంతలా బాధ పెడుతున్నావు? మొన్నటి వరకు మన స్నేహితులతో చాలా ఆనందంగా కలిసి ఉన్నావు కదా. భగవంతుడు నీకు అందమైన గులాబీ పువ్వును ఇచ్చింది నలుగురికి సంతోషాన్ని పంచమని. కానీ మన స్నేహితులతో నువ్వు చాలా హేళనగా మాట్లాడి వాళ్ళని చాలా బాధ పెడుతున్నావు మిత్రమా. ఎప్పటికీ అందం శాశ్వతం కాదు మిత్రమా. మంచి పద్ధతి, మంచి మనసు, మంచి నడవడిక ఎప్పటికీ శాశ్వతం.
అప్పుడు గులాబీ మొక్క క్యాప్టస్ మొక్కతో ఇలా అంటుంది.
ఛీ ఛీ, ఒళ్ళంతా ముళ్ళేసుకొని అందవికారంగా ఎలా ఉన్నావో చూడు నువ్వు, నీ మొహం. నువ్వు మాట్లాడుతున్నావా అందం గురించి? నువ్వు నాకు చెప్తున్నావా? ఒక్కసారి నీ మొహం, నీకు పూసిన పువ్వు ఈ నీళ్లలో చూసుకో. నువ్వు ఎంత అందవికారంగా ఉన్నావో నీకే అర్థమైద్ది
అని క్యాప్టస్ మొక్క రూపాన్ని గురించి హేళన చేస్తూ క్యాప్టస్ మొక్క చాలా బాధ పెట్టే విధంగా మాట్లాడింది గులాబీ మొక్క. ఇలా క్రమక్రమంగా వసంతకాలం పోయి ఎండాకాలం వచ్చేసింది. సూర్యుడు నడినెత్తి మీద ఉండి చాలా భగ్గు భగ్గుమని చాలా కోపంగా ప్రకాశిస్తున్నాడు సూర్యుడు. సూర్యుని వేడికి క్రమక్రమంగా చెరువులో ఉన్న నీళ్లు ఎండిపోతూ వస్తున్నాయి. ఇలా సూర్యుని వేడికి మెల్లమెల్లగా చెరువు మొత్తం పూర్తిగా నీళ్లు లేకుండా ఎండిపోయింది. అలా చెరువు ఎండిపోవడంతో గులాబీ మొక్క నీళ్లు అందక చాలా బాధపడుతూ ఉండిద్ది.
అమ్మా దేవుడా, ఇదేంటయ్యా చెరువు మొత్తం ఇలా ఎండిపోయింది. కొద్దో గొప్ప ఉన్న నీళ్లతో ఎలాగో సరిపెట్టుకున్నాను. ఇంకా వర్షాకాలం వచ్చేంత వరకు ఈ బాధ నాకు తప్పదా? తొందరగా వర్షాలు ఎప్పుడు పడతాయో ఏమిటో
అని తనలో తానే అనుకుంటూ రోజు రోజు తాజాగా ఉంటున్న క్యాప్టస్ మొక్కను చూసి కుళ్ళుకుంటూ ఇంకా గర్వం ఏమాత్రం తగ్గకుండా తమ స్నేహితులను బాధ పెడుతూ ఉండేది గులాబీ మొక్క. ఇంకా చెరువు పూర్తిగా ఎండిపోవడంతో చుట్టుపక్కల ఉన్న పక్షులు తమ దాహాన్ని తీర్చుకోవడానికి క్యాప్టస్ మొక్క వద్దకు వచ్చి క్యాప్టస్ మొక్కలో దాచుకున్న నీటిని తాగి తమ దాహాన్ని తీర్చుకునేవి. ఇదంతా చూస్తున్న గులాబీ మొక్క ఇలా అనుకుంటుంది, ఛీ ఛీ, అంత అందవికారంగా ఉన్న ఈ క్యాప్టస్ మొక్క దగ్గర పక్షులు ఎందుకు ఇలా వస్తున్నాయి? అంత అందవికారంగా ఉన్న ఆ ముళ్ళలో నుంచి నీళ్లు తాగితే వాళ్ళ రూపం కూడా అందవికారంగా అయిపోయిద్ది. అయినా నాకెందుకులే, ఇంకా కొద్ది రోజులు ఆగితే వర్షాకాలమే వచ్చేసిద్ది. అప్పుడు ఎంచక్క నీళ్లు చెరువు నిండా ఉంటాయి, నాకు ఏ బాధ లేదు అనుకుంటుంది గులాబీ మొక్క. నీళ్లు లేక వాడిపోతున్న మిగతా స్నేహితులకు క్యాప్టస్ మొక్క పక్షుల ద్వారా తమ స్నేహితులందరికీ తనలో దాచుకున్న నీటిని ఇస్తూ ఉండిద్ది. ఇదంతా గమనిస్తున్న ఆ గులాబీ మొక్క ఇలా అనుకుంటుంది, ఈ పక్షులు నాకు కూడా కొంచెం నీళ్ళనిస్తే బాగుండు, అమ్మ ఎంత ఆయాసంగా ఎంత నీరసంగా ఉందో ప్రాణం అని అనుకుంటుంది గులాబీ మొక్క. గులాబీ మొక్కను గమనిస్తున్న క్యాప్టస్ మొక్క తన మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో పాపం, నా మిత్రురాలికి నీళ్లు లేక చాలా బాధపడుతుంది, తనకి ఎలాగైనా నీటిని అందించాలి. నీళ్లు లేక తనకున్న అందమైన గులాబీ పువ్వు రాలిపోయిద్దని తెలిస్తే నా స్నేహితురాలు చాలా బాధపడిద్ది. ఎలాగైనా తనకి నీటిని అందించాలని క్యాప్టస్ మొక్క గులాబీ పువ్వుతో ఇలా అంటుంది, మిత్రమా, నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు, నీకు ఏ విధంగానైనా నేను సహాయపడగలనా అని క్యాప్టస్ మొక్క మంచి మనసుతో గులాబీ పువ్వుకు గులాబీ మొక్కకు నీళ్లు అందించాలని ఇలా చెప్తూ ఉండిద్ది. క్యాప్టస్ మొక్క మాటలు వినగానే గులాబీ మొక్కకు హమ్మయ్య అని ప్రాణం లేసినట్టు అనిపించింది. కానీ క్యాప్టస్ మొక్క సహాయం తీసుకోవాలని ఉన్నా కూడా గులాబీ మొక్క ఇలా అనుకుంటుంది, మొన్నటి వరకు వీళ్ళని చాలా బాధ పెట్టాను నా మాటలతో, నా ప్రవర్తనతో, మళ్ళీ వీళ్ళ దగ్గర సహాయం తీసుకుంటే ఎక్కడ చులకన అయిపోతానో ఏమిటో అనే భావనతో అహంకారం, గర్వం అనేది అడ్డు వచ్చి గులాబీ మొక్క తన సహాయం చేద్దామని వచ్చిన క్యాప్టస్ మొక్కతో తను బాధపడేలా ఇలా మాట్లాడుతుంది. ఏంటి వేటకారమా, నువ్వు నాకు సహాయం చేసేదేంటి? కొద్ది రోజులు ఆగితే వర్షాకాలం వచ్చి వర్షాలు పడతాయి, అప్పుడు చెరువు నిండా నీళ్లు వస్తాయి. కొద్ది రోజులు ఆగితే మళ్ళీ నా కాళ్ళపై నేను నుంచోగలుగుతాను, నీ అవసరం నాకేం వద్దులే అని గర్వంగా మాట్లాడిద్ది గులాబీ మొక్క. అప్పుడు క్యాప్టస్ మొక్క ఇలా అనుకుంటుంది, తినకి నీళ్లు లేకపోయినా ఇంకా గర్వం అనేది తగ్గలేదు. చింత చచ్చినా పులుపు చావదు అంటారు ఇందుకే మరి. ఇంత నీరసంగా ఉండి ఇంత ఆపద టైంలో కూడా ఇంత బాధ పెట్టేలా మాట్లాడుతుంది ఈ గులాబీ మొక్క. ఇంకా దీని కర్మ భగవంతుడే రక్షించాలి ఈ గులాబీ మొక్కని అని అనుకునేది క్యాప్టస్ మొక్క.
ఇంకా గులాబీ మొక్క పరిస్థితి ఎలా ఉందంటే రోజు రోజుకు నీళ్లు లేక గులాబీ మొక్క ఎండిపోతూ, గులాబీ పువ్వు వాడిపోతూ చాలా నీరసంగా చావడానికి సిద్ధమయ్యిద్ది గులాబీ పువ్వు. తన పక్కనే చావుకు సిద్ధమైన తమ మిత్రురాలిని చూసి క్యాప్టస్ మొక్క ఇలా అనుకునిద్ది, దీనికి అహం అడ్డు వచ్చినట్టుంది పాపం, మొన్నటి వరకు మనల్ని బాధ పెట్టింది కదా, ఎలాగైనా దీనికి నీళ్లు సహాయం అందించాలి అని క్యాప్టస్ మొక్క తనని బాధ పెట్టిందని ఏమాత్రం మనసులో పెట్టుకోకుండా మంచి మనసుతో గులాబీ మొక్కకు నీళ్లు సహాయం చేసిద్ది క్యాప్టస్ మొక్క. తన ఆపద సమయంలో సహాయం చేసిన క్యాప్టస్ మొక్కతో గులాబీ మొక్క ఇలా అంటుంది, క్యాప్టస్ మిత్రమా, నన్ను క్షమించు, నేను నిన్ను నా మాటలతో చాలా బాధ పెట్టాను. అయినా కూడా అవేమి మనసులో పెట్టుకోకుండా నాకు మంచినీళ్ళు ఇచ్చి చాలా సహాయం చేశావు. మిత్రమా, నాకు నీ సహాయం తీసుకోవాలని ఉన్నా కూడా నేను చాలా బాధ పెట్టాను మిమ్మల్ని అని ఒకే ఒక కారణంతో అందంగా ఉన్నాననే అహంతో నీ సహాయాన్ని నిరాకరించాను. కానీ నువ్వు మిత్రమా అవేమి మనసులో పెట్టుకోకుండా నన్ను నీళ్లను ఇచ్చి చాలా రక్షించావు. పైకి కనిపిస్తున్న అందం కన్నా, రూపం కన్నా లోపల ఉన్న మంచి మనస్సు, నలుగురికి సహాయం చేయాలనే మంచి గుణం మంచిదని ఎప్పటికీ అదే శాశ్వతమని నిరూపించావు మిత్రమా నువ్వు. నేను ఎంత అందంగా ఉన్నా కూడా ఏ ఒక్కరికి సహాయపడలేను. కానీ నువ్వు నీ ముళ్ళతో అంత అందవికారంగా ఉన్నా కూడా ఆపద సమయంలో పక్షులన్నింటికీ నువ్వు నీళ్లను అందించావు. పక్షులన్నీ నీటి కోసం నిన్ను తమ ముక్కుతో పొడుస్తూ నీళ్లు తాగుతుంటే ఎంత బాధగా అయినా నువ్వు ఒక్కదానివే సహించి మిగతా మిత్రులందరికీ నీ సహాయాన్ని అందించావు మిత్రమా నువ్వు. మిత్రమా, నన్ను క్షమిస్తావు కదా, నీలాంటి మంచి మిత్రుని స్నేహం నేను పొందలేకపోతున్నాను. మంచి మనసుతో నువ్వు నాకు నీళ్లను సహాయం చేసినా దేవుడు నన్ను ఇంకా బతకనివ్వడేమో, చాలా నీరసంగా అయి రాలిపోయాను నేను. మిత్రమా, ఇప్పటికైనా తెలిసిందా భగవంతుడు ఏ కారణం లేకుండా ఎవరినీ సృష్టించడని, సమయం వచ్చినప్పుడు వాళ్ళ రూపురేఖలు ఎందుకు ఇచ్చాడోనని అప్పుడు అర్థమయ్యిద్ది అని ఇలా క్యాప్టస్ మొక్క గులాబీ మొక్కతో అంటుంది. అలా రోజు క్యాప్టస్ మొక్క గులాబీ మొక్కకు నీళ్లు అందించడంతో క్రమక్రమంగా గులాబీ మొక్క మళ్ళీ మామూలు స్థితికి వచ్చేసిద్ది. తన మిగతా స్నేహితులందరినీ క్షమాపణ కోరి అందరితో కలిసిమెలిసి సంతోషంగా అందరూ ఉంటారు. ఫ్రెండ్స్, మన స్టోరీ టైంలో ఒక మంచి కథనైతే విన్నారు కదా. మరి ఈ కథ మొత్తం పూర్తిగా విని వీటిలో ఉన్న నీతి ఏమిటో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ కథను రెడీ చేయడానికి దీని వెనకాల బ్యాక్గ్రౌండ్లో నాకు చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే కలర్స్ పేపర్స్ని కార్టూన్స్గా కట్ చేసుకొని వాటి ఇమేజెస్ని చేసి ఆ ఇమేజెస్కి యానిమేషన్స్ ఇచ్చుకొని వాయిస్ ఇచ్చుకొని మొత్తం రెడీ చేసుకోవడానికి నాకు చాలా టైం, చాలా హార్డ్ వర్క్ పట్టిందండి ఫ్రెండ్స్. ఈ కష్టానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ కథని మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మీరు షేర్ చేయడం వల్ల ఒక మంచి కథని నలుగురికి మీరు
వినడానికి హెల్ప్ అయ్యేలా చేస్తారండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక చిన్న లైకు, ఈ ప్రోత్సాహము మాకెంతో ఇంకా మంచి ఉత్సాహాన్ని ఇచ్చి ఇంకా మంచి మంచి కథలు తయారు చేయాలనే మంచి ఆలోచన వచ్చిద్ది friends. Friend please support me friends. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.